Hi friends, welcome to my channel. మా నాన్న మా అమ్మ అయితే ఇంకా పొగాకు పని ఇంకా మొదలు పెట్టారనమాట. ఉదయాన్నే ఒక ఇరవై కట్టలైతే ఇప్పారు. ఇప్పుడు తర్వాత అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఫ్యాన్ వేసుకున్నాం. పాపం వాళ్ళైతే చెమట పోస్తున్నా కూడా అలాగే ఉన్నారు. అలాగే చేయాలి, ఫ్యాన్ వేస్తే ఆకంతా ఆరిపోతుందంట.
కొంచెం అటు దిప్పు లేకుంటే ఏం పోయిందా నీకేం బాగా.
ఆహా చూడండి ఫ్రెండ్స్, అలా తిప్పితే ఆకు ఆరిపోతుంది. అప్పుడు పొడి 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 అయిపోతుంది.
అప్పుడు నాలుగేస్తారని చెప్పు.
నన్ను తిడతారు ఇంకా, గెట్ అవుట్ my house అంటారు నేను కానీ ఫ్యాన్ అటువైపున కానీ పెడితే. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఎంత కష్టపడుతున్నారో. రాజవ్వ కూడా చాలా బాగా సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం మేము. ఇదన్నమాట సంగతి. ఇంకా ఇలాగా ఇది అంతా అయిపోయేసరికి మధ్యాహ్నం అవుతుంది. ఇంకా ఈ మధ్యాహ్నం అయిన తర్వాత ఇంకా వినిత అయితే వంట డ్యూటీ వినిత తీసుకుంటుంది.
నిద్రపోద్ది అనమాట. తినేసి ఫుల్గా నిద్రపోతుంది వినిత అయితే.
వినిత అయితే ఫుల్గా తినేసి నిద్రపోతుందంట. ఇంకా ఆ పాపకైతే స్నానం చేపించేసింది. ఆగండి ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో చేస్తా.
మేము చిన్నప్పుడు నిద్రపోతే వాన పడి తడిసిపోయి ఆరిపోయి రేసి.
నిద్ర రావడం ఫోన్
వాన వచ్చిందా అన్నాయిగా.
ఇప్పుడు నిద్ర రావడం సరిగా రాత్రి
ఇప్పుడు అంటే ఇప్పుడు ఫోన్ అలవాటు అయిపోయి నిద్ర రావటం లేదులే.
ఒకటిన్నరకి ఒకటిన్నరకే మెలకు
అప్పుడు ఫోన్ లేకపోయా పొద్దుల నిద్రే కదా.
ఫోన్ అలా ఫోన్ వచ్చింది కానీ ఫోన్ వచ్చింది.
ఆ ఆహా, మామూలుగా అయితే ఫోన్ లేక నిద్రే కదా. మీ నాయన చేసేటి అన్నీ తెంగర పనులే, ఒక్కటి కూడా మంచి పని చేయడు.
రంగయ్య అయితే కాలిసిన అంటే ఒకసారి కరకా ఉంటుంది కొనుక్కొని
మా ముక్కుల్లో చెవుల్లో పుల్లలు పెట్టేది.
ఆయన వాన వస్తుంది పెద్ద సినిమా వాన వస్తుందంటే రంగయ్య ఏం కాదు రోడ్డు నవ్విండు చూడు పడతాన్నా పడతా సినిమా అంటాడు. నాయన ఇది పత్ర మాసం అని నేనంట. ఆమె దుప్పటి కప్పిండు పొట్ట ఆరిపోయి వస్తుంది వాసిందా అంటున్నాడు. అది అప్పుడప్పుడు నవ్వు చిన్నాను కాదు కదా మరి తెల్లకుండా నిద్ర వస్తుంది కదా.
అప్పుడు రోజులే ఇప్పుడు లేవులే. మీ నాన్న మేము దయాలాట ఆడేది తెలుసా?
తెలియదు
నేను ఎర్ర లేదు కదా,
ఏంది?
గుర్తుంది నీకు ఇంకా? మీ నాయన కానీ గెలిచిండు అనుకో, అటు కూర్చుంటాడు కదా, రెండు కాళ్ళు కొంచెం పైకి ఎక్కితేది గిర్రని తిరుగుతాడు అనమాట.
ఎర్ర
మాదిరిగా చిన్నగా కాదు అసలు.
అట్టట
జరిగి రెండు రోజులు తెల్లకుండా ఎలక జరిగిపోయింది.
ఆ నాయన మమ్మల్ని అయితే
టమాటా పెట్టుండే ఒక గర్వం జరుగుతుంది.
అబ్బాయి మా నాన్న బాగుంటుంది.
ఉమ్. మా అమ్మ మా అమ్మ అయినా ఒక పార్టీ, నేను మా నాన్న కానీ మా అక్క కానీ వాళ్ళు మేము మేము ఒక పార్టీ.
నేను వీడియో మీద. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్ట భలే ఆడేది.
ఒకసారి అయితే బాగా ఏదో సెలవు లేదని సెలవు మళ్ళీ
అవునల్లా చూడు, మేము ఆకేస్తున్నాం కట్టలు ఇప్పుతుండల్లా ఇటు ఒక పొలం తీసుకునేది నైస్గా వచ్చేది, ఇటు ఒకసారి పెడతారు, మళ్ళీ ఇటు ఒకసారి పెడతారు.
ఆ, ఆ, ఆ,
నేనైతే అసలు కదలను, మా నాయన అయితే తిట్టేది, చిన్నంగా తిట్టడు అబ్బా, అంతా బూతులే, స్వచ్ఛమైన తెలుగు అసలు.
ఆ, ఆ, ఆ.
కావాలని తిట్టుకోవచ్చు.
అట్లాంటి పనులు మీ నాయన చేసేది, ముక్కల్లో చెవుల్లో పుల్లలు పెట్టేది.
ఒకరోజు ఏంది ఏం పని లేదు లేదు నాయకుడా జంగ ఏమంత అవసరం అంటే కావాలని ఉన్నాగా
ఉమ్, ఉమ్, ఉమ్.
మావయ్య ఇంకోటి ఏందో నువ్వు గట్టి పని చేసిలా, మా నాన్న భలే తిట్టిల్లా నిన్న,
ఏదో క్యారీ కాడ పని ఉంటే
ఏదో భలే సీరియస్ గా అబ్బా చిన్నగా తిట్టలా తెల్లా.
క్యారీ కాడ ఏదో పని, ముఖ్యమైన పని.
ఇది చేపలు కోసం ఏదో నేను
ఆహా, పత్తికి మందు కొట్టాలి కదరా అన్న. పత్తి రైల్లో పర్వాలేదు ఒకటి, పత్తికి పత్తికి మందు కొట్టపోవాలి కదరా అన్న.
ఆ, పత్తి వేయకుండా ఎందుకు వచ్చింది కోపం అయితే? పత్తి
మా నాయన ఏందో పిల్ల పనిలో ఉండే
తెల్ల తెల్ల చెప్పింది పలానా మందు కొట్టాలి పత్తికి అని.
ఆ, ఆ,
తెల్ల అప్పుడే చెప్తే చెప్పింది అడ్వర్టైజ్మెంట్ అది తెల్ల పలానా మందు కొట్టాలని.
నేను ఒక పని చేస్తాను తిడతారా తిడతానంటే
ఆ,
చిన్నగా తిట్టేదిలే మా నాయన అయితే.
మా అమ్మ చెప్తుంది సరే గమ్మున ఉంటే
మీ నాయన
ఆ.
నా మాట పత్తి
పత్తి వేస్తే కోపం రావాలి. పత్తి ముందు ఆయన మాటే కదా, ఏముంది?
మా నాన్న ఏందో కోపంలో ఉన్నాడు ముదులు, కానీ ఆ కోపం మీద ఇంక ఇంకేందో అదే అనే వరకు ఆయన ఇంకా ఎక్కువ తిట్టేసింది బాగా.
ఆహా. ఉహుం.
ఇన్ని పులి పనులు ఎన్ని
అమ్మకేమైనా కేమైనా పని
అది అసలు పందెం పెట్టుకునేది యాభై రూపాయలు పందెం పెట్టుకుని తింటా నేను నా చేత తిట్టుకుంటానంటే సరే మరి దీనికి తెలియక ఎవరు తిరుగుతారా మా నాన్న అనుకునేది.
ఉమ్. ఆ? ఆ, ఆ,
అనేది ఒకటైతే వచ్చినప్పుడల్లా పది పది యాభై రూపాయలు అలాగే
ఆ. <laughs>
మీ నాన్న
నానేది
ఏం కూరలు ఈరోజు ఈరోజా?
కొత్త పోక
ఆకు ఆకు.
కొత్త పోలే మెట్ట.